నమస్కారం. ఈరోజు ప్రశ్న ఒకరు వాట్సాప్ ద్వారా పంపారు. ఏంటంటే, సబ్కాన్షియస్ మైండ్ అంటే ఏంటి, దాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల, సరిగ్గా ఉపయోగించుకోవడం వల్ల ఏమైనా జీవితంలో ఉపయోగం ఉందా, ఏదైనా విజయాలు సాధించవచ్చా అన్నది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇక్కడ సబ్కాన్షియస్ మైండ్ అంటే ఏంటి అనేది సరిగ్గా అర్థం చేసుకుంటే దాన్ని మనం ఉపయోగించుకోవడం వల్ల దానివల్ల ఏమైనా లాభాలు ఉన్నాయో మనకు అర్థమవుతుంది. సబ్కాన్షియస్ మైండ్ అంటే ఏమీ లేదు, ఎప్పటి నుంచో మన లోపల ఉండిపోయిన ఆలోచన విధానాలు, నమ్మకాలు. చిన్నప్పటి నుండి మనం విని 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 కొన్ని విధానాలు అదే కరెక్టు అంతే అని మనం విని విని లోపల అవి పేరుకుపోయి, అంటే నమ్మకాలు పేరుకుపోయి, ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు లేదంటే ఒక పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని బేస్ చేసుకొని ఆటోమేటిక్గా మనం రిప్లై ఇస్తూ ఉంటాం, స్పందిస్తూ ఉంటాం. ఆ స్పందన వల్ల మనకు ఒకటి లాభం జరగడమో లేదా నష్టం జరగడమో జరుగుతుంది. ఆ నమ్మకాలు సరైనవి అయితే, సత్యంతో కూడుకున్నవి అయితే పర్వాలేదు, పాజిటివ్ అయితే మనకి ఉపయోగం జరుగుతుంది. ఉదాహరణకి సబ్కాన్షియస్ మైండ్ ఎలా పనిచేస్తుంది అన్నదానికి మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏం చెప్పుకోవచ్చు అంటే, మనం డ్రైవింగ్ నేర్చుకుంటాం. మొదట్లో ఎలా మనం బ్రేక్ వేయాలి, ఎలా హ్యాండిల్ తిప్పాలి, ఎలా స్టీరింగ్ తిప్పాలి అని ప్రాక్టీస్ చేసి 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 కొద్ది రోజులకి ఏమవుతుంది, ఆటోమేటిక్గా తిప్పడం. ఒక టర్నింగ్ వచ్చినప్పుడు ఎంత తిప్పాలో అంత సరిగ్గా తిప్పడం, ఎంత లెఫ్ట్కి తిరగాలో అంత సరిగ్గా లెఫ్ట్కి తిరగడం, ఇవన్నీ చేస్తూ ఉంటాం. అంటే ప్రాక్టీస్ చేయగా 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 ఆటోమేటిక్గా మన లోపల ఉన్న ఒక సబ్కాన్షియస్ మైండ్కి ఫీడ్ అయిపోయింది. ఎంత స్టీరింగ్ తిప్పితే ఎంతవరకు కారు తిరుగుతుంది లేదా బైక్ తిరుగుతుంది, ఎప్పుడు గేర్ వేయాలి, ఎప్పుడు బ్రేక్ వేయాలి అనే న్యాచురల్గా ఆటోమేటిక్గా మనం చేసేస్తూ ఉంటాం. ఎందుకంటే ఆ ప్రోగ్రామింగ్ అనేది ప్రాక్టీస్ చేయగా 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 ఫీడ్ అయిపోయింది. ఇలా చేయాలి, ఎలా చేయాలి, ఇలా చేయకూడదు, ఎలా చేయకూడదు అనేది. అంటే మన లోపల కూడా ఇలాగే మనకు తెలియకుండా ఎన్నో ఆలోచన విధానాలు మనం స్వీకరిస్తూ ఉంటాం. మన చుట్టుముట్టు వాతావరణం వలనో, మన పెద్దలు చెప్పడం వలనో, మనం పెరిగిన ఊరు వల్లనో, సరైనవో సరికానివో ఎన్నో మనం స్వీకరించేసి అవి లోపల పెట్టేసుకొని ఎక్కడో అంతరాలలో పెట్టేసుకొని వాటికి తగిన విధంగా మనం స్పందిస్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ మనం చేయాల్సిన పని ఏంటంటే, మనం నిజంగా ముందుకెళ్ళాలి, సరిగ్గా ముందుకెళ్ళాలి, అనుకున్నవన్నీ సాధించాలి అంటే ఒక్కసారి మన ఆలోచన విధానాలని మనం వెరిఫై చేసుకోవాలి. మన నమ్మకాలను మనం డీప్ లెవెల్లో వెరిఫై చేసుకోవాలి. అవన్నీ సరైనవేనా, సరికాని విధానాలు ఏమైనా ఉన్నాయా, నాతో కాదు, నేను నా బతుకింతే అని అనుకుంటూ ఉన్నామా, సత్యమే నిజంగా సత్యంతో కూడుకున్నవేనా అలాంటి ఆలోచన విధానాలన్నీ అని మనం వెరిఫై చేసుకొని మెల్లగా ఒక్కొక్కటి కరెక్షన్ చేసుకుంటూ వాటిపై ప్రాక్టీస్ చేసుకుంటూ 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 వెళ్తే ఏదైతే మన విషయాలు ప్రాక్టీస్ చేసుకున్నామో కొద్ది రోజుల తర్వాత ఆ సరైన విధానాలన్నీ మన సబ్ కాన్షియస్లోకి వెళ్ళిపోయి ఆ సరైన విధానం ద్వారా మనం ఆటోమేటిక్గా సరిగ్గా మనం స్పందించడం, ఒక ఎగ్జామ్ వచ్చినప్పుడు, లేదంటే ఒక క్లిష్టమైన పరిస్థితి వచ్చినప్పుడు, ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు, లేదంటే ఒకటి సాధించాలనుకున్నప్పుడు మనం ఆ ఆలోచన విధానాల ద్వారా, అంటే సరైన సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న ఆలోచన విధానాల ద్వారా మనం స్పందించడం అనేది మొదలు పెడతాం. అప్పుడు ఆటోమేటిక్గా మనం విజయం సాధించగలుగుతాం. లేదంటే మన నెగిటివ్ రాంగ్ థింకింగ్ ప్యాటర్న్ మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉంటే, నాతో కాదు నాతో కాదు అని మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉంటే, మనం ఎంతగా బయట కాన్షియస్ మైండ్లో అవుతుంది అనుకున్నప్పుడు కూడా లోపల డీప్ లెవెల్లో సబ్ కాన్షియస్ మైండ్లో కాదు అనేది ఉండడం వల్ల మనం ఆ పని చేయలేకపోతూ ఉంటాం. నేను అమ్మాయిని, నేను అబ్బాయిని, నేను ధనవంతుని కాదు, నేను పేదవాణ్ణి, నేను చేతగాని వాడిని, నాకు ఒక కాలు లేదు, లేకుంటే ఇట్లాంటివన్నీ, అంటే నేను ఒక వర్గానికి చెందిన వాడిని, ఇలాంటివన్నీ తెలియకుండా మనకు లోపల పేరుకుపోయి ఉంటాయి. అవన్నీ కూడా మెల్లమెల్లగా మనం ఆలోచించి సరైన పుస్తకాలు చదివి, సరైన వ్యక్తులు చదివి, ఏది సరైన విధానమో తెలుసుకొని అవన్నీ మనం తీసివేయగలిగితే, సరైన ఆలోచన విధానాన్ని చేర్చగలిగితే మన యొక్క సబ్ కాన్షియస్ మైండ్లో ఏదైతే ఉన్నాయో మా స్పందన, ఆటోమేటిక్ స్పందన ఏదైతే ఉందో అది సరైన విధానంలో రావడం మొదలవుతుంది. దాన్నే సైకలాజికల్ ఇనర్షియా అని కూడా అనొచ్చు. మన సైకాలజీలో రాంగ్ థింకింగ్ ప్యాటర్న్ ఉంటే ఆ రాంగ్ థింకింగ్ ప్యాటర్న్ వల్ల రైట్ థింకింగ్ ప్యాటర్న్లో మనం వెళ్ళాలని ఒక్కసారి అనుకున్నంత మాత్రాన పని కాదు. ముందు వైపౌట్ చేయాలి రాంగ్ థింకింగ్ ప్యాటర్న్ అంతా కూడా. కాబట్టి my dear friends, sub కాన్షియస్లో deep లెవెల్లో మన ఆలోచన విధానాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆ ఆలోచన విధానాలు సరైనవైతే దానికి డెవలప్ అవుతూ వెళ్దాం దాని ద్వారా. లేదు సరి కాని ఆలోచన విధానాలు ఏమైనా ఉంటే అవి క్లీన్ చేసుకొని సరైన విధానాలు ఉంచుకుంటూ స్ట్రాంగ్గా, ధైర్యంగా, ఆటోమేటిక్గా, కాన్షియస్గా మనం అడుగు వేయడం మొదలు పెడతాం. Thank you very much. Prakruthi.